మాకు ఇట్లా వైర్లు ఏలాడతాయి సార్. అక్కడక్కడ నక్కులు చేసుకొని మేము ఇళ్ళ కలెక్షన్ ఇచ్చుకునే కాడ.
వందల మంది నివసించే నిరుపేదల కాలనీ ఇది. పది సంవత్సరాల క్రితం గూడు కోసం గుడిసెలు వేసుకున్నారు. ఇంటికో గది ఉంటుంది అంతే. ఇన్ని ఏళ్లు గడిచినా ఇప్పటికీ కనీస సౌకర్యాలు అందడం లేదనే ఆవేదన ఇక్కడి వారిది. అంతెందుకు, ఈ ప్రాంతంలో మూడు వందల ఇళ్లు ఉన్న విద్యుత్ మీటరు ఒక్కటంటే ఒక్కటి, దాన్నుంచే మూడు వందల కనెక్షన్లు. ఇదిగో ఇలా వేలాడుతూ విద్యుత్ వైర్లు. మహబూబాబాద్లోని ఆరో వార్డులో ఉన్న మంద కొమురమ్మ కాలనీ కథ ఇది. ఐదు వందల యాభై ఒకటి సర్వే నంబర్లో ఉన్న ప్రభుత్వ స్థలంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిరుపేదలు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో గుడిసెలు వేసుకున్నారు. ఇది సరైన పద్ధతి కాదని ఈ గుడిసెలను తొలగించాలని పలుమార్లు అధికారులు ప్రయత్నించారు. అయితే వీరిని పంపించడం సాధ్యం కాకపోవడంతో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో యాభై ఎనిమిది జీవో ప్రకారం ఇక్కడ అర్హులైన నూట ముప్పై మందికి పట్టాలు ఇచ్చారు. ఇంటి నెంబర్లను కూడా అలాట్ చేశారు మున్సిపల్ అధికారులు. కానీ కరెంటు మీటర్లు మంజూరు కావాలంటే ఇంటి నెంబర్, ఆధార్ కార్డులు ఉండాలి. అయితే మున్సిపాలిటీ అధికారులు ఈ కాలనీకి మీటర్ల కోసం విద్యుత్ అధికారులను కోరడంతో పోల్స్, ట్రాన్స్ఫార్మర్ కోసం పదమూడు లక్షల అంచనాలతో మున్సిపాలిటీకి పంపించారు. అంతే, అక్కడితో ఈ పని ఎటూ తేలకుండా పోయింది. పురపాలక శాఖ అధికారులు డబ్బులు చెల్లించలేదు కాబట్టే తాము మీటర్లు ఇవ్వలేదని విద్యుత్ శాఖ అధికారులు చెబుతున్నారు.
ఇప్పుడు ఈ మంద కొమరయ్య కాలనీకి సంబంధించినటువంటి వీళ్లకు మనకు మున్సిపాలిటీ నుండి రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది ఇంతకు ముందుకు. దానికి సంబంధించినటువంటి డిమాండ్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్ నోట్లో వాళ్ళు మున్సిపాలిటీ నుండి పేమెంట్స్ జరగలేదు. ఈ మధ్యకాలంలో ఫిఫ్టీ ఎయిట్ జీవో నుండి దాదాపుగా నూట ఒక్క మందికి వాళ్ళకి పట్టాలు ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ఒక ముప్పై ఐదు మందికి హోల్డర్ ఆఫ్ the house కూడా ఇవ్వటం జరిగింది. సో దీని గురించి మళ్ళా ఎక్కువ మంది పెరిగారని చెప్పేసి మళ్ళా ఒక రిక్విజిషన్ ఇస్తే వాళ్ళకు దానికి కూడా డిమాండ్ నోటు ఇవ్వటం జరిగింది. ఆ డిమాండ్ నోటు ముప్పై పదమూడు లక్షల రూపాయల డిమాండ్ నోటు ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించినటువంటి పోల్స్, ట్రాన్స్ఫార్మర్కి సంబంధించినటువంటి ఏవైతే వాళ్ళు ఆ పేమెంట్ మున్సిపాలిటీ నుండి కానీ లేకపోతే ఇండివిజువల్గా అందరు కలిసి కానీ కడితే ఆ పోల్స్ లైన్స్ వేసి ట్రాన్స్ఫార్మర్ పెట్టి వాళ్ళకు కరెంటు ఎవరికైతే పర్మిషన్స్ ఉన్నాయో, మున్సిపల్ పర్మిషన్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పునరుద్ధరిస్తాం.
దీంతో కాలనీ వాసులు కిలోమీటర్ దూరంలో ఉన్న మీటర్ నుంచి కనెక్షన్స్ తీసుకుని ఒకరి ఇంటి నుంచి మరొకరు కరెంటు తీసుకున్నారు. ప్రతి ఇంట్లో రెండు లైట్లు, ఒక ఫ్యాన్, కొందరిళ్లలో టీవీలు కూడా ఉన్నాయి. ఈ కాలనీలో ఎక్కడ చూసినా కరెంటు వైర్లు వేలాడుతూ కనిపిస్తాయి. కర్రలు, స్థానికంగా ఉండే తాటి చెట్ల నుంచి కరెంటు వైర్లను తీసుకున్నారు. ఒక్క మీటర్తో మూడు వందల ఇళ్లకు కరెంటు సరఫరా మామూలు విషయం కాదు. ఇది ప్రమాదంతో పాటు అక్రమ మార్గం కూడా. పెద్ద మీటర్లో ఏ చిన్న అంతరాయం కలిగినా కరెంటు పోయి ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు, చంటిపిల్లల తల్లులు చెబుతున్నారు.
ఒక మీటర్ మీదనే ఇబ్బంది పడుకుంటా వర్షాకాలం వస్తే తీగలు దిగి పైన పడి షాకులు కొట్టడం, తెగిపోతే చీకట్లో దోమలలో ఉండడం, పిల్లలు పట్టుకొని ఉండడం ఇబ్బంది అవుతుంది. కొంచెం దయచేసి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా కొంచెం పట్టించుకొని మా కాలనీకి కరెంటు, రోడ్లు.
మాకు కరెంట్ ఇబ్బందులు ఉన్నాయి. చదువుకోవడానికి కూడా, మళ్ళీ రాసుకోవడానికి కూడా కరెంటు వాన వాన వచ్చినప్పుడు పోతుంది. మళ్ళీ కరెంట్ కరెంట్ బిల్ ఏమో ఫైవ్ హండ్రెడ్ పడుతుంది రోజు నే వన్ మంత్కి.
ఒక్కొక్కసారి వర్షం వచ్చి గాలిదుమ్ము వచ్చినప్పుడు ఎక్కడైనా లైన్ తెగిపోయినా కూడా రాదు కరెంటు, మాకు రాదు, ఇబ్బంది పడతాం చాలా. అక్కడ ఇక్కడ ఉన్న మా లీడర్ వాళ్ళందరూ అధికారులకు చెప్పారు.
ఇప్పుడు పది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఆ మీటర్కి కట్టుకుంటూ వస్తున్నాం సార్. కాకపోతే రేవంత్ రెడ్డి గారు గెలిచినాక, ఆయన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఫ్రీ మీ ఫ్రీ ఇది కరెంటు ఉంది అనే విధంగా మేము గత నాలుగైదు నెలల నుంచి మేము కరెంటు బిల్లు కట్టకుండా ఉన్న బకాయి వల్లనే మాకు మీటర్లు కరెంటు ఆగడం జరుగుతుంది సార్. మాకు ఇట్లా వైర్లు ఏలాడతాయి సార్. అక్కడక్కడ నక్కులు చేసుకొని మేము ఇళ్ళల్లో కలెక్షన్ ఇచ్చుకునే కాడ మాకు చాలా కరెంటు ఇబ్బంది చేసే అవకాశం ఉన్నాయి. పిల్లలు ఉన్నారు. మేము చేయి మామూలుగా లేపినా మాకు తలిగే అట్టుంది సార్. మాకు కరెంటు స్తంభాలు, మీటర్లు ఈ గవర్నమెంట్ మాకు అందించాలని మా కోరిక సార్.
మేము మాత్రం కష్టాలు పడతాను. మాకు మాత్రం మూడు వందల మీటరు రావాలి. పట్టాలు ఉన్నాయి, ఇంటి నెంబర్లు వచ్చినాయి.
ఒకే మీటర్తో విద్యుత్ సరఫరా అందుతుండడంతో ఈ కాలనీ వాసులు అందరూ కలిసి బిల్లు కట్టుకుంటున్నారు. కానీ వీరికి కరెంటు మీటర్లు రావాలంటే మున్సిపాలిటీ అధికారులు, విద్యుత్ అధికారులు పంపిన బిల్లులను చెల్లించాలి. తమ సమస్యను పట్టించుకోమని, దీనికో పరిష్కారం చూపించాలని మంద కొమురమ్మ కాలనీ వాసులు కోరుతున్నారు.